Right, good morning, good morning అందరికీ. నా పేరు వచ్చేసి Mutyala Surender, diamond director, Adilabad district, Nerugonda. Right, మనం ఒక రైతుకు మన Vestige యొక్క అగ్రి ప్రోట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రోట్ యొక్క రిజల్ట్ చూడడానికి ఈరోజు రావడం జరిగింది. మరి ఆ రిజల్ట్ ఎట్లా ఉంది, సార్ ఏమేమి వాడిండు మనం ఒకసారి తెలుసుకుందాం. Good morning sir.
Good morning sir.
మీ పేరు సార్?
నా పేరు తుకారాం.
తుకారాం. ఎక్కడ సార్ మీది?
మా విలేజ్ బోత్, ఆదిలాబాద్ జిల్లా.
బోత్. ఓకే, అది బోత్ ఆదిలాబాద్ జిల్లా. రైట్ సార్, మీకు ఈ Vestige యొక్క అగ్రి గ్రాన్యువల్స్ కానీ ఈ యొక్క మందులు కానీ కొట్టమని ఎవరు చెప్పారు సార్ మీకు?
సార్ సార్, ఈ Vestige గురించి తెలిసిన తర్వాత మన సందీప్ సార్ అనే మనిషి ఉండే, అతనికి అడిగిన.
ఓకే సార్,
అడిగితే సార్ ఇది వేసుకో అన్న సార్ అని చెప్పగానే నేను అతని మాట తీయక వేసుకున్నా సార్.
ఇది వాడుకోవడం జరిగింది.
ఈ వాడుకోవడం జరిగింది సార్.
Okay right.
ఇది వాడుకున్న తర్వాత మంచి గ్రోతింగ్ వచ్చింది. దాని తర్వాత ఇవి మూడు కలిపి కాంబినేషన్గా
హుమిక్ 82 గోల్డ్, ఇది అగ్రిహుమిక్ గ్రాన్యువల్స్.
గోల్డ్ కలిపి కొట్టిన,
ఇది అడుగు మందు వేసిన తర్వాత మళ్ళీ మీరు హుమిక్ 82 గోల్డ్ కూడా స్ప్రే చేశారు.
మూడు కలిపి స్ప్రే చేసిన.
ఓకే రైట్, ఇప్పుడు రిజల్ట్ ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
రిజల్ట్ ఎక్సలెంట్ ఉన్నది సార్.
రైట్, ఈ రిజల్ట్ మీకు వచ్చింది కదా, మరి దీన్ని వేరే రైతులకు మనం చెప్పొచ్చా?
చెప్పచ్చు sir.
Right sir, thank you. మీరు ఇదే విధంగా మీకు తెలిసిన రైతులకు చెప్పండి.
Thank you
ఇది మన కంపెనీ టోటల్ ఆర్గానిక్ ప్రోడక్ట్ తయారు చేస్తుంది, భూమికి కానీ ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది.
sir.
గుడ్ మార్నింగ్ లీడర్స్. చూడండి, రైతు యొక్క ఆనందం మనము చూడొచ్చు. ఇక్కడ చుట్టుపక్కల కూడా ఎంత గ్రోతింగ్ కానీ ఎంత పంగలచ్చుడు కానీ ఎక్కడ కూడా లేదు. సార్కు మంచి రిజల్ట్ వచ్చింది. మీకు ఎవరైతే ఈ యొక్క Vestige గురించి చెప్తున్నారో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, సూపర్ రిజల్ట్ ఉంది. Thank you, wish wealth.